వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో బంగారం ధర ఎంత తగ్గింది, మరి మధ్యాహ్నానికి ధరల్లో మార్పులు అయితే రావడం జరిగింది, మరి ఆ మార్పులతో పెరిగిందా తగ్గిందా అనే పూర్తి సమాచారం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నిజానికి చెప్పాలంటే బంగారం ధర ఎప్పుడు ఎలా ఉంటుందో అనేది చెప్పలేకపోతున్నాం. బంగారం వెండి ధర కూడా అదే పరిస్థితి అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉదయాన్న పరిశీలించినట్లయితే, అంటే ఈరోజు మార్కెట్లో వచ్చిన అప్డేట్ మనకి అందరికీ తెలుసు, 1420 రూపాయల వరకు కూడా తగ్గి 24 క్యారెట్ల పసిడి ధర 10 గ్రాములు చూసుకున్నట్లయితే 1420 రూపాయలు అయితే పెరిగి 1,51,750 రూపాయలు అయితే పలికింది. ఇక 22 క్యారెట్లు చూసుకున్నట్లయితే ఇదే 10 గ్రాములు 1300 రూపాయలు పతనమయ్యి 1,39,100 రూపాయల వరకు పలికిందనమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడిచింది. కానీ మధ్యాహ్నానికి 2:30, 2 గంటలకి ఆ సమయాన్న మాత్రం ధరల్లో వ్యత్యాసాలు అయితే కనిపించింది. బంగారము మరియు వెండి ధర. వెండి ధర ఏకంగా ఒక్క రోజులోనే బాగా పతనమైంది అనుకున్నప్పటికీ మరొకసారి 20,000 రూపాయల వరకు కూడా పుంజుకుంది. కేజీ వెండి ధర 20,000 రూపాయల వరకు అయితే పెరిగింది మధ్యాహ్నానికి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్లయితే 760 రూపాయలు అయితే పెరిగింది. ఇందాక ఉదయాన్న అప్డేట్లో తగ్గింది, మరి మధ్యాహ్నానికి పెరిగింది, సాయంత్రానికి ఇదే స్టాండర్డ్లో ఉందన్నమాట. 760 రూపాయలు పెరిగి 1,53,930 రూపాయల వరకు కూడా చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాములు చూసుకున్నట్లయితే కనుక 700 రూపాయలు అయితే పెరిగింది. దీంతో ధర 1,41,100 రూపాయల వరకు కూడా చేరిందన్నమాట. మరి ఈ రకంగా ఈరోజు అప్ అండ్ డౌన్స్ అయితే ధరల్లో మార్పులు అనేది రావడం జరిగింది. మరి రేపటి దినాన్న వచ్చిన ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి.
మేం పెట్టే అప్డేట్స్ మీకు ఉపయోగపడింది అనుకున్నట్లయితే లైక్ చేయండి. లైవ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.